Welcome to Kirak T V. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. బిగ్ బాస్, ఈ బిగ్ బాస్ రియాలిటీ షో గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. అనేక భాషల్లో కూడా ఈ రియాలిటీ షో చాలా విజయవంతంగా నడుస్తుంది. అయితే అగ్ర కథానాయకుడిగా ఉన్నటువంటి కమల్ హాసన్ వ్యాఖ్యాతగా వ్యవహరిస్తున్నటువంటి తమిళ రియాలిటీ షో అయినటువంటి బిగ్ బాస్ ఇప్పుడు తమిళంలో ఈ సీజన్ అయితే ఇప్పుడు మొదలవుతుంది కాబట్టి ఇప్పటి నుంచి కూడా ఆయన వ్యాఖ్యాతగా చేస్తున్న విషయం మనకు తెలిసిందే. అయితే ఎప్పటి నుండో చేస్తున్నారు, ఇప్పుడు కూడా చేస్తున్నారు. అయితే తాజాగా బిగ్ బాస్కు విరాళం ఇచ్చినటువంటి ఒక నటుడు అని కూడా చెప్పుకోవచ్చు. ఎవరు ఏంటి అనేది కూడా మనం తెలుసుకుందాం. మీరు కనుక కమల్ హాసన్ గారి అభిమానులైనా లేదా బిగ్ బాస్ గురించి మీకు ఇంట్రెస్ట్ ఉంటే కూడా దానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ కూడా మీ ముందుకు తీసుకొస్తుంది మా ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. ఇక మనం ఒక విషయం కనుక చూసినట్లయితే కాస్త గుండె బరువుగా ఉన్నప్పుడు కూడా ఏడేళ్ల కిందట మొదలైనటువంటి ఈ బిగ్ బాస్ అంటే తమిళంలో కూడా ప్రయాణం అంటే స్వల్ప విరామం ప్రకటిస్తున్న వరుసగా చిత్రాలతో తీరిక లేనందున వలన ఈ నిర్ణయం తీసుకున్నట్టుగా కూడా వస్తున్నటువంటి వార్తలు అని చెప్పుకోవచ్చు. అయితే బిగ్ బాస్ షో ద్వారా కూడా మీ అందరూ ఇళ్లకు రావడం గర్వంగా ఉంది. నాతో పాటు మీ ఈ షో పైన మీరు చూపించినటువంటి ప్రేమ కావచ్చు, అభిమానులందరికీ కూడా నేను ధన్యవాదాలు అంటూ కూడా చెప్పుకొస్తున్నారు. అయితే ఎప్పటికీ మీకు ఎప్పటికైనా నేను రుణపడి ఉంటా అంటూ కూడా, అంతేకాకుండా మీ అభిమాన కంటెస్టెంట్లకు అంటే మీరు అందించినటువంటి మద్దతు వల్లే కూడా భారతీయ టెలివిజన్ షోల్లో కూడా బిగ్ బాస్ తమిళం ఉత్తమ రియాలిటీ షోగా నిలిచిందంటూ కూడా వ్యాఖ్యాతగా నన్ను మరో కొత్త కోణంలో చూడడమే కాదు ఎన్నో విషయాలు కూడా నేర్చుకున్నానంటూ కూడా ఇందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నానంటూ కూడా చెప్పుకొచ్చారు. ముఖ్యంగా అద్భుత అద్భుతమైనటువంటి విజయ్ టీవీ టీంతో కూడా కృతజ్ఞతలు చెప్తున్నాను. అంటే రాబోయే సీజన్లో మరింత విజయం సాధించాలని కూడా ఆకాంక్షిస్తున్నా అంటూ కూడా ప్రకటనలో పేర్కొన్నారు ఆయన. అయితే ప్రస్తుతం కమల్ హాసన్ వరుసగా చిత్రాలతో బిజీగా ఉన్నారు కాబట్టి ఇటీవల ఆయన నటించినటువంటి భారతీయ టూ కావచ్చు, అది బాక్సాఫీస్ వద్ద కొంత ఆశించిన మేర విజయం సాధించలేకపోయిన విషయం మనకు తెలుసు. అయితే ఇప్పుడు భారతీయుడు త్రీ కోసం ఆయన సిద్ధమవుతున్నారు. మరోవైపు మణిరత్నం దర్శకత్వంలో ఆ థగ్ లైఫ్లోనూ కూడా ఆయన నటిస్తున్నారు. భారీ బడ్జెట్తో కూడా రూపొందిస్తున్నటువంటి చిత్రం ఇది. దీనికి దీని తర్వాత కూడా విక్రమ్ టూ అంటే పట్టాలెక్కేటువంటి అవకాశం కూడా ఉందనేసి కూడా బాలీవుడ్లో ఒక టాక్ అయితే వినిపిస్తుంది. కాబట్టి ఇక్కడ బిగ్ బాస్ తమిళంకు సంబంధించి కమల్ హాసన్ గారు ఒక విరాళం ప్రకటించడం ద్వారా కూడా తర్వాత ఎవరు వ్యాఖ్యాతగా వ్యవహరిస్తారన్న దానికి సంబంధించి కూడా కొంత ఆసక్తిగా మొదలైంది అందరిలో కూడా. అయితే నటుడు సింబు పేరు కూడా సోషల్ మీడియాలో బాగా ప్రచారం అయితే సాగుతుంది. ఇప్పటికే telugu బిగ్ బాస్కు సంబంధించి పనులు కూడా ప్రారంభం దాదాపు పూర్తి అయిపోయింది. అయితే టీజర్ కూడా విడుదలైన అది బాగా కూడా విజయవంతం సాధించింది. మంచి వ్యూవర్షిప్ కూడా వచ్చి సోషల్ మీడియా కూడా బాగా షేక్ చేసిందని చెప్పుకోవచ్చు తెలుగులో ఎనిమిదవ సీజన్ కూడా. అయితే దీనికి సంబంధించి వివరాలు కూడా వెల్లడించేటువంటి అవకాశం ఉంది. ఇక తమిళంలో ప్రస్తుతం ఇదే పరిస్థితి కూడా నెలకొంది కూడా. దానికి సంబంధించి ఇక మరిన్ని అప్డేట్స్ కూడా అఫీషియల్గా అనౌన్స్ చేసేటువంటి అవకాశం ఉంది. చూద్దాం ఎవరు ఏం చేయబో అంటే తమిళంలో ఎవరు హోస్ట్గా వ్యవహరించబోతున్నారు, ఎవరు ఏంటి అనేది కూడా మరి కొన్ని రోజుల్లో మనకు తెలిసేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. బిగ్ బాస్కు విరాళం ఇచ్చినటువంటి కమల్ హాసన్ గారికి సంబంధించి మీరు కూడా మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మన kirak tv ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.